తాడేపల్లిగూడెం నియోజకవర్గం ప్రస్తుత ఎమ్మెల్యే గారు శ్రీ గౌరవనీయులు బొలిశెట్టి శ్రీనివాసరావు గారి నియోజకవర్గం పెంటపాడు మండలం మండల పరిషత్ నుంచి దాసరి హైమావతి పైన అవిశ్వాస తీర్మానం కొనసాగించడం జరిగింది. ఆ అవిశ్వాసానికి మా ఎంపీటీసీలు, కూటమి సభ్యులు, జనసేన పార్టీ ఎంపీటీసీలు అందరూ మద్దతు ఇచ్చి ఏకగ్రీవంగా అవిశ్వాస తీర్మానాన్ని జరపడం జరిగింది. అలాగే ఈ అవిశ్వాస కార్యక్రమానికి మద్దతు ఇచ్చిన తోటగోపి గారికి, మౌంజీపాడు పెదబాబు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.
వర్గం శాసనసభ్యులు శ్రీ బొలిశెట్టి శ్రీని గారు ఆధ్వర్యంలో ఇవాళ పెంటపాడు మండలం పరిషత్తులో ఇవాళ అవిశ్వాస తీర్మానం పెట్టి ఇవాళ జనసేన పార్టీ కానీ తెలుగుదేశం పార్టీ కానీ అత్యధిక మెజార్టీలో ఇవాళ 14 మంది ఎంపీటీసీలు అందరూ కూడా ఈ అవిశ్వాస తీర్మానాన్ని మేము నిరూపించుకొని విజయం సాధించినందుకు, అలాగే దీనికి ఎమ్మెల్యే గారు సహకారంతో, అలాగే తోట గోపి గారి ఆధ్వర్యంలో, మన పెదబాబు గారు, మంజుపాడు పెదబాబు గారి ఆధ్వర్యంలో ఇవాళ ఘన విజయం సాధించి 14 మంది ఎంపీటీసీలు కూడా అవిశ్వాస తీర్మానాన్ని రుజువుపరుచుకొని ఇవాళ మేము ఇదవుతూ జరిగింది. ఆర్టీఓ గారి సమక్షంలో ఇవాళ ఇది చాలా ఇది 14 మంది ఎంపీటీసీలు కూడా ఏకగ్రీవంగా మేము జనసేన పార్టీ కానీ ఇది కానీ ఇవాళ ఆర్టీఓ గారి సమక్షంలో ఇవాళ మేము దీన్ని ఇది విజయం సాధించుకున్నందుకు మా ఎంపీటీసీలు అందరూ కూడా సంతోషంగా వ్యక్తం చేస్తున్నాం.
ఈ పెంటపాడు మండల ఎంపీపీ అవిశ్వాస తీర్మానంలో మా జనసేన పార్టీ అవిశ్వాసాన్ని నెగ్గింది. ఈ రోజు నుంచి మా ఈ పెంటపాడు మండలం జనసేన పార్టీ కైవసమైంది ఎంపీపీ అనేది. ఈ రోజు నుంచే మా అన్ని కార్యక్రమాలు మా ఈ ఎవరైతే ఇన్ఛార్జ్ ఇచ్చారో ఆ రోజు మా జనసేన పార్టీకి ఇన్ఛార్జ్ నడుస్తాడు ఎవరంటే వాళ్ళు. తర్వాత ఎలక్షన్ వచ్చినప్పుడు కూడా మాకు ఇక్కడ మేమందరం కలిపి కట్టుబోయిన వెంకటలక్ష్మి గారిని ఎంపీపీ గారు రేపు పొద్దున్న చేసుకోవాలని మేమందరం అనుకుంటూ ఏకగ్రీవంగా అనుకుంటున్నాం.
అందరూ కూడా.
ఆవిడతే రాగానే ఆవిడని కూడా మేము ఎంపీపీ స్థానంలో కూర్చోబెడతాం.
పెంటపాడు మండల పరిషత్తు జనసేన పార్టీ కైవసం చేసుకుంది. మా ప్రీతమ తాడేపల్లి శాసనసభ్యులు బొలిశెట్టి గారి నాయకత్వంలో ఈరోజు పెంటపాడు మండల పరిషత్ని అవిశ్వాస తీర్మానం నెగ్గి జనసేన పార్టీ కైవసం చేసుకుంది. అలాగే రేపు కొత్త ఎంపీపీని ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఇక్కడున్న ఎంపీటీసీలందరూ కూర్చుని నిర్ణయించి కొత్త ఎంపీపీని కూడా ఎన్నుకోవడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి సహకార వెనకాలండి అండదండలు అనిపించి ఈ యొక్క కార్యక్రమం నిర్వహించిన మా ప్రీతమ నాయకులు తోటగోపి గారికి, అలాగే మౌంజూపాటి పెదబాబు గారికి మరొకసారి ఎంపీటీసీ అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.